Hi friends, welcome to Kavitha kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీతో వచ్చానండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా. కొత్తిమీర టమాటా పచ్చడి అండి, చాలా బాగుంటుంది. రోట్లో చేసుకుంటే ఇంకా అద్భుతం అండి, లేకపోతే మిక్సీలో కూడా చేసుకోవచ్చు. రెండు ముద్దలు తినేవాళ్ళు నాలుగు ముద్దలు తింటారండి, అంత కమ్మగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా నేను ఎలా చేశానో ఈ వీడియోలో చెప్తాను. ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైనాక ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకున్నాను. పల్లీల ప్లేస్లో నువ్వులతో కూడా ఫ్రై చేసుకోవచ్చు. పల్లీలు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, మాడిపోద్ది. మంచిగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఈ పచ్చళ్ళలోకి పల్లీలు ఎంత బాగా ఫ్రై అయితే మంచి గోల్డెన్ కలర్ వస్తే అంత టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ ఫ్రై అయిపోయింది కదా, ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం తీసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ ప్లేస్లో నువ్వులతో కూడా చాలా బాగుంటుంది. ఏ టేస్ట్కు ఆ టేస్టే. తర్వాత అదే ప్యాన్లోకి నేను ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. కారం తక్కువ తినేవాళ్ళు కొద్దిగా తగ్గించుకు వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి మిడిల్లోకి వేసుకున్నాను. చిల్లుద్దండి, జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్లో పచ్చిమిర్చి వేయగానే చిల్లుద్ది, ముఖం మీద పడుతుంది. అందుకని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక ఐదు లేదా ఆరు ఎండుమిర్చి వేసుకున్నాను. ఈ కొత్తిమీర పచ్చళ్ళలోకి ఎండుమిర్చి పచ్చిమిర్చితో చేస్తే కూడా చాలా బాగుంటుంది. రెండు వేసుకుంటాను, మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇలా మొత్తం ఫ్రై అయిపోయినాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఆయిల్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ లేకపోతే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వేసుకొని కొత్తిమీరను ఫ్రై చేసుకోవాలి. నేను ఒక కప్పు తీసుకున్నాను కొత్తిమీర. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో కప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ప్రతి ఇంగ్రీడియంట్ నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను కాబట్టి మూడు లేదా నాలుగు రోజులు నిల్వ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర తీసుకున్నాక అదే ప్యాన్లోకి నేను ఒక హాఫ్ కేజీ టమాటోని తీసుకున్నాను. ఇలా పొడుగ్గా కట్ చేసి వేస్తే త్వరగా కుక్ అయిపోద్ది. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి, మనకు వాటర్ వచ్చేస్తుంది. మూత పెట్టి కుక్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా టైం పడుతుంది, ఐదు నుంచి పది నిమిషాలు పడుతుందండి. ఇలా ఆయిల్ వాటర్ వస్తుంది కదా, మరొకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మిడిల్గా మనకు ఉడికినట్టు అయితే ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. తర్వాత కొంచెము కొద్దిగా చింతపండు వేసుకోవాలి, ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుందండి. చింతపండు వేయడం వల్ల టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇలా మొత్తం మగ్గినాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను.
మనకు వాటర్ అంతా పోయేదాకా ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, వాటర్ అంతా పోయింది, ఇలా వస్తే సరిపోద్దండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న శనగపప్పు పల్లీలు వేసుకోవాలండి. మొత్తం వేసుకోవాలి. మనం ప్రతిదీ ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి మనకు నిల్వ ఉంటుందండి పచ్చడి. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్నాక మూత పెట్టుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇలా నేను చూపించినట్టుగా చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోద్దండి. తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలండి. ఇలా మొత్తం పచ్చిమిర్చి వేసుకున్నాక మిక్సీ చేసుకోవాలండి. మరొకసారి మూత పెట్టుకొని చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి అయితే. చాలామందికి తెలిసేమో, తెలియని వాళ్ళ కోసం నేను అందుకనే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్నీ కరెక్ట్గా చూపిస్తున్నానండి. ఈ కొలతలతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను చూపించినట్టుగా ఇలా మిక్సీ చేసుకొని తర్వాత అదే మిక్సీ జార్లోకి మనం ఉడికించుకున్న టమాటోని వేసుకోవాలి. మొత్తం వేసుకోవాలండి. ఎక్కువ మిక్సీ కూడా చేసుకోవద్దు, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుంటేనే సరిపోద్ది. టమాటోని కూడా టమాటో వేసుకున్నాక మనం ముందుగా వేయించుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. చెక్ చేసుకోవాలి సాల్ట్ సరిపోయిందో లేదో. చూడండి, ఇక్కడ మనకు పచ్చడి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోద్దండి. చాలా బాగుంటుందండి కొత్తిమీర టమాటా పచ్చడి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి, అంత కమ్మగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మనం మటన్ చికెన్ కంటే కూడా ఇలా తింటే ఎంతో కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. రెండు ముద్దలు తినేవాళ్ళు నాలుగు ముద్దలు తింటారు, అంత కమ్మగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి అందరికీ. ఇలా ఉల్లిపాయతో పెట్టుకొని తింటే కూడా చాలా బాగుంటుంది పచ్చడిలోకి అయితే, ఇంకా చెప్పలేము, అంత కమ్మగా ఉంటుంది. Thank you అండి.